సుప్రీంకోర్టులో ఈరోజు జగన్ కేసుల ఆలస్యం గురించి ఎంపీ రఘురామకృష్ణరాజు వేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. గతంలో ఒకసారి వాయిదా పడి ఈరోజు వచ్చింది. కానీ వచ్చినప్పుడు ఎవరు ఈ జాప్యానికి బాధ్యులు, ఈ విషయం మీద చర్చ. ఈ విషయం మీద జరిగినప్పుడు ఇంతకాలం ఎందుకు పట్టింది అని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా వేసినటువంటి ప్రశ్న. దానికి గతసారి వాయిదా వేసిన సమయంలో అందరి నుంచి అఫిడవిట్లు అడిగారు, కౌంటర్లు దాఖలు చేయమని అడిగారు. ఆ ప్రకారం సిబిఐ చెప్తుంది కదా, మాకేం సంబంధం లేదు, మా ఆలస్యం లేదు, కింది కోర్టులో ట్రయల్ కోర్టులోనే అది ఆలస్యం అవుతుంది అని చెప్పి వాళ్ళు సమాధానం చెప్పారు. చెబితే న్యాయమూర్తి ప్రశ్న వేశారు, ఒక్క డిస్మిసల్ పిటిషన్ అయినా పరిష్కరించారా అంటే, ఈ కేసుల్లో చాలా కేసులు 11, 12 ఉన్నాయి కదా, వీటిలో నిందితులుగా ఉన్న వాళ్ళు, భాగస్వాములుగా పేర్కొనబడిన వాళ్ళు మమ్మల్ని ఇందులో నుంచి తప్పించాలి, మాకు సంబంధం లేదు అంటూ వేసిన డిస్మిసల్ పిటిషన్స్ ఒకదాని తర్వాత ఒకటి వేశారు. ఒక కోర్టులో, కింద కోర్టులో, మళ్ళీ పై కోర్టులో అట్లా జరుగుతూ వస్తూ ఉంది. ఇటువంటిది ఒక్కటైనా మీరు పరిష్కరించారని సుప్రీంకోర్టు అడిగింది. సిబిఐ మాకేం సంబంధం, మేము చేసేది చేసాము, న్యాయస్థానాలే దీనికి జాప్యం చేస్తున్నాయని. రెండో వైపున నిరంజన్ రెడ్డి ప్రభుత్వం తరఫున వాదించిన న్యాయవాది, ఆయన అన్నది ఏంటి అంటే, దీని మీద ఇప్పుడు ఎటు తిరిగి తెలంగాణ హైకోర్టు 3 మాసాల్లో ఇవన్నీ ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులను పరిష్కరించాలని ఆదేశించింది. ఆ ప్రకారం 3 మాసాల్లో పరిష్కారం అవ్వచ్చు. ఈ సమయంలో వీటి గురించి ఆందోళనలు అయితే అదేదో ఉద్దేశపూర్వకం అని ఎలా చెప్తారు, కోర్టుల్లో పరిష్కారం కాని దానికని ఆయన వాదించారు. ఇంకోవైపున అసలు ఈ 2 పిటిషన్లు ఇక్కడ తెలంగాణ హైకోర్టులో కాకుండా వేరే హైకోర్టులో జగన్ కేసులు విచారించాలనేది ఒకటి, అసలు వేగంగా విచారించాలి ఒకటి. అంతకుముందు ఒకసారి బెయిల్ రద్దు చేయాలని కూడా పిటిషన్ వేస్తే దాన్ని తెలంగాణ హైకోర్టు తిరస్కరించింది, వాళ్ళని విదేశాలకు వెళ్ళటానికి కూడా అనుమతించింది. ఇవన్నీ కూడా జరిగాయి. తాజా దాంట్లో సుప్రీంకోర్టు ధర్మాసనం, జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం విచారించిన తర్వాత మీరందరూ కూడా మళ్ళీ దీని మీద కౌంటర్లు దాఖలు చేయండి అంటూ ఈ కేసును ఏప్రిల్ నెలకు వాయిదా వేసింది. అంటే ఏప్రిల్ నాటికి బహుశా ఎన్నికలు అయిపోతాయని అందరూ భావిస్తున్నారు. ఈ లోపల ఈ చేసిన వ్యాఖ్యలు కొంత అసహనం వ్యక్తం చేసింది ధర్మాసనం అని అంటూ జగన్కి ఇది షాకు, జైలుకు వెళ్ళే అవకాశం ఉంది, జైలుకి వెళ్లకుండా ఆపుతున్నది ఎవరు, ఇలాంటి హెడ్డింగులు పెట్టారు.
జరిగిందంతా తప్పకుండా మనం మాట్లాడాము. ఆలస్యం కూడా ఎందుకు జరుగుతుంది, జరగకూడదు. కానీ న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలు ఆధారంగా చేసుకొని కొంతమంది జాప్యం చేస్తున్నారు. సిబిఐ సంస్థ అలాగే సుప్రీంకోర్టు దాకా ఎంతో విచారణ జరిగిన ఈ కేసు, మళ్ళీ న్యాయస్థానాలు న్యాయ వ్యవస్థ ఎందుకు ఆలస్యాన్ని అనుమతిస్తూ ఉన్నాయి? సిబిఐ చెప్తుంది కదా నాకేం సంబంధం లేదు ఆలస్యంతో అని. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఏం ఆదేశాలు ఇస్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, సిబిఐ ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా ఏప్రిల్ విచారణ నాటికి ఏమొస్తుందో మనం చూడాలి. ఇంకొకటి, ప్రభుత్వ న్యాయవాది ఈ ఎంపీ రాజకీయ కారణాల వల్ల వేశారు, దీనికి ఏంటంటే మాకు రాజకీయ కారణాలతో నిమిత్తం లేదు, న్యాయపరమైన ఆలస్యం గురించి మటుకే మేము చర్చిస్తూ ఉన్నాము, విచారిస్తున్నామని ధర్మాసనం చెప్పింది. మరి అలాంటప్పుడు న్యాయ వ్యవస్థ కూడా దీన్ని వేగవంతం చేయడానికి, త్వరితంగా పరిష్కరించడానికి ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో మనం చూడాల్సి ఉంటుంది. వాళ్ళు ఏమీ ఆదేశాలు ఇవ్వకుండా, ఏ విచారణ పూర్తి కాకుండానే జైలుకి వెళ్తారని ఇంకొకటి అని చెప్పడం వల్ల ఉపయోగం. జైలుకి ఆయన ఇది వరకు వెళ్ళొచ్చాడు కదా, ఇంకా కొత్తగా ఇప్పుడు వెళ్ళేది దాంతో ఏదో షాక్ అయ్యేది కూడా పెద్దగా ఏమి ఉండదు. కనుక ఆ కేసును ఇప్పుడు కింద హరిరామ జోగయ్య కూడా మాజీ ఎంపీ, తెలంగాణ హైకోర్టులో ఆయన పిటిషన్ ఒకటి నడుస్తుంది. అనేక రకాలుగా ఇలాంటి పిటిషన్లు ఉన్నాయి. కానీ వీటన్నిటి వల్ల ఏదో క్షణాల మీద వాళ్ళు ఉత్తర్వులు ఇస్తారని, ఇదేదో పరిష్కారమై ఆయన జైలుకు వెళ్ళిపోతారని అనుకోవడానికి ఏమో ఆధారం లేదు. ఉంటే ఓకే, దాన్ని మనం తప్పకుండా మాట్లాడవచ్చు. కోర్టు చెప్పేదాన్ని బట్టి అది జరుగుతుంది. ఎవరేమి ఆశించినా, ఎవరేం ఒత్తిడి చేసినా అది మనం చూడాలి. ఇక రెండవది, చంద్రబాబు నాయుడుకు బెయిల్ ఇచ్చింది హైకోర్టు. ఈ బెయిల్ ఇచ్చిన సమయంలోనే దాన్ని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో మళ్ళీ ఎస్ఎల్పి వేసింది, స్పెషల్ లీవ్ పిటిషన్. వాళ్ళు అది వేసినప్పుడే కోర్టు మాట, సుప్రీంకోర్టు మాట చెప్పింది, మేము అసలు 17A సమస్య మీద సమగ్రమైన తీర్పు ఇవ్వబోతున్నాం, అది ఇచ్చిన తర్వాత ఇవన్నీ మేము పరిశీలిస్తామని చెప్పారు. అందుకని వాయిదా వేశారు. ఇప్పుడు ఏమైంది, 17A మీద వాళ్ళు మిశ్రమ తీర్పు, భిన్నమైన తీర్పులు ఇచ్చారు. రెండవది, ఆ దర్యాప్తును ఆపడానికి కానీ రిమాండ్ ఉత్తర్వును నిలిపేయడానికి కానీ సిద్ధపడలేదు. కాబట్టి ఇప్పుడు కేసు ఏమో పెండింగ్లో ఉంది, రిమాండ్ అరెస్టు ఇట్లాంటి వాటికి ఏమో ఏమీ ఉపశమనం లభించలేదు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు బెయిల్ రద్దు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం వేసిన పిటిషన్ వాయిదా పడింది మళ్ళీ. అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ కేసు తీసుకొని దానికి ఒక కొత్త బెంచ్, విస్తృత ధర్మాసనం ఏర్పాటు చేసి విచారించి ఎలాంటి ఆదేశాలు ఇస్తారో, ఎలా నడుస్తుందని మనం చూడాలి. ఆ తర్వాత మటుకే ఈ బెయిల్ రద్దు పిటిషన్ విచారణకు వస్తుంది. అయితే బెయిల్ రద్దు పిటిషన్ను ఉన్న ఫలాలు తోసిపుచ్చలేదు సుప్రీంకోర్టు, దాన్ని అట్టిపెట్టింది.
కాబట్టి ఇక్కడ ఉపశమనం ఏమీ లభించిందని మనం చెప్పలేం. మొత్తంగా కొట్టేస్తుంటే వేరుగా ఉండేది, ఇప్పుడు అది జరగలేదు కదా. కాబట్టి ఈ రెండు కేసుల్లో ఇప్పుడు మళ్ళీ మామూలే, మీడియాలో కొంతమంది ఇదే చూపిస్తారు, కొంతమంది అదే చెప్తారు. వాస్తవం మధ్య ఆ రెండింటి మధ్యలో ఎక్కడుంది, ఏది ఎంతవరకు ఉంది అనేది చెప్పుకోలేని పరిస్థితి మనకు తెలుగు మీడియాలో ఏర్పడింది. ఇంగ్లీష్ మీడియాలో వార్తలు కొంచెం భిన్నంగా ఉంటాయి. ఏదైనా ఈ కేసులు ఇప్పట్లో తేలవు, ఏప్రిల్ వరకు నడుస్తుంటాయి అనే స్పష్టమవుతుంది.